అందరికీ నమస్కారం. నా పేరు Konapureddy Lakshmi Kiran. 2 days back ఒక టీవీ ఛానల్లో కేఎస్ఆర్ లైవ్ షో, కొమ్మినేని శ్రీనివాసరావు గారి లైవ్ షోలో ఒక జర్నలిస్ట్ కృష్ణరాజు గారు అని అమరావతి ఆడవాళ్ళ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అన్నారు. తర్వాత వివరణిస్తూ నేను అమరావతిని అనలేదు, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న లేడీస్ వేశ్యలు ఉన్నారు అన్నట్టు మాట్లాడాను అన్నారు. కానీ ఆయన మాటలు చూస్తే, ఆ రోజు లైవ్ డిబేట్లో అన్న మాటలు చూస్తే అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యల రాజధాని అని చాలా క్లియర్గా అన్నారు. తర్వాత ఆ డిబేట్ నిర్వహించిన కేఎస్ఆర్ గారు వివరణిస్తూ నేను దాన్ని ఖండించాల్సింది అప్పుడే, కానీ ఖండించలేదు అన్నట్టు మాట్లాడారు. ఆయన వివరణ ఇచ్చారు. ఆ టీవీ ఛానల్ వాళ్ళు కొన్ని న్యూస్ ప్రజెంట్ చేస్తూ ఇదంతా ఆయన వ్యక్తిగతమైన మాటలు, అది మా ఛానల్కి ఆపాదిస్తున్నారు, ఈ ఛానల్ యజమానురాలుగా ఆపాదిస్తున్నారు అని పచ్చ మీడియా ప్రయత్నిస్తుంది అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే టీవీలో లైవ్ డిబేట్ జరిగింది కదా, సరే ఆయన కామెంట్స్ చేశారు. ఇక్కడ మనం 3 విషయాల గురించి మాట్లాడుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అమరావతి ఆడవాళ్ళని అలా కించపరుస్తూ మాట్లాడారు కదా. ఇప్పుడు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, అక్కడ చదువుకున్న వాళ్ళు కానీ, అక్కడ నివాసం ఉంటున్న ఆడవాళ్ళు కానీ ఎలాంటి గుర్తింపు వస్తుంది? ఇప్పుడు బయట ప్రపంచానికి ఏమని సందేశం ఇస్తున్నట్టు? అక్కడ ఉంటున్న ఆడపిల్లలకి పెళ్ళిళ్ళ సమయంలో మీరు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో లేడీస్ కదా, మీరు అక్కడ వేశ్యలు ఉంటారంట కదా అన్నట్టు మాట్లాడతారు కదా. అంటే వాళ్ళ పరువుని తగ్గించినట్టే కదా, వాళ్ళని కామెంట్ చేసినట్టే కదా, అలా మాట్లాడొచ్చా? అది ఒకటి, లేడీస్ పరంగా ఒకటి, అది ఖచ్చితంగా మనం అందరం ఖండించాల్సిన విషయమే. ఆడవాళ్ళని అలా కించపరుస్తూ మాట్లాడటం ఖచ్చితంగా తప్పే. సరే, అది ఒకటి. సెకండ్ పాయింట్ ఏంటంటే రాజధాని గురించి. అంటే మనకు అంటూ ఒక రాజధాని వద్దా? ఇప్పుడు వీళ్ళు ఇలా మాట్లాడటానికి మాటలైతే అలా మాట్లాడారు వేశ్యలు ఉంటారని, కానీ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? రాజధాని మీద ప్రజలకు నెగిటివ్ ఇంప్రెషన్ తీసుకొద్దామనా? అంటే 2014 నుండి 19 వరకు అమరావతి అనే రాజధానిగా అనౌన్స్ చేశారు, కానీ అభివృద్ధి జరగలేదు. తర్వాత అదే రాజధాని అని కంటిన్యూ చేస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అభివృద్ధి చేస్తుంటే ఈ పాటికి రాజధాని అంటూ ఉండేది కదా. కానీ మూడు రాజధానులు అన్నారు, తర్వాత వైజాగ్ రాజధాని చేస్తారు అన్నట్టు మాట్లాడారు. అంటే రాజధాని తరలించడానికి ప్రయత్నం చేశారు, అసలు అంటూ రాజధాని కట్టలేదు ఏది ఏమైనా. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ అమరావతిని అనౌన్స్ చేశారు, దాన్ని అభివృద్ధి చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇదే కంటిన్యూ చేసి ఇదే రాజధాని అని మనం అందరం ఫిక్స్ అయిపోతే ఆ అభివృద్ధి దానంతట అదే జరుగుద్ది కదా. అలా కాకుండా తర్వాత కృష్ణరాజు గారు జర్నలిస్ట్ గారు ఇందాక చెప్పినట్టు వివరణ ఇస్తూ అమరావతి రాజధానిని ఇప్పట్లో కదిలించే పరిస్థితి లేదన్నారు. అంటే ఇప్పట్లో లేదంటే తర్వాత కదిలిస్తారనా, తర్వాత రాజధాని మారుస్తారనా ఆయన మాటల ఉద్దేశం? ఆయన వివరణిస్తా అన్నారు. తర్వాత అంటే 2029లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తే మళ్ళీ 3 రాజధానులు కానీ వైజాగ్ రాజధాని కానీ మార్చేస్తారా? అమరావతి అంటే మనకంటూ ఒక ఫిక్స్డ్ రాజధాని లేదా? ఒకవేళ అమరావతిలో ఏమైనా ఎక్కువ తక్కువలు జరిగినా, ఏదైనా లోపాలు జరిగినా దాన్ని సవరించడానికి ట్రై చేయాలి. కానీ పూర్తిగా రాజధానిని మార్చేద్దాం అంటే మనకు అభివృద్ధి ఎప్పుడు జరుగుద్ది? ఇప్పటికే వెనకబడిపోయి ఉన్నాం రాష్ట్రం విడిపోయిన తర్వాత. దీన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి కదా. దీంట్లో కూడా రాజకీయాలు అంటే ప్రజలందరినీ అమరావతి మీద నెగిటివ్ ఇంప్రెషన్ తెచ్చి 2029లో మళ్ళీ రాజధాని మార్చేద్దామనా? ఒకటి లేడీస్ గురించి తప్పుగా మాట్లాడటం తప్పు, లేడీస్ని కించపరుస్తూ మాట్లాడారు ఒకటి. రెండోది రాజధాని మీద ప్రజలందరికీ నెగిటివ్ ఇంప్రెషన్ తీసుకొద్దామని. మూడో పాయింట్ ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్, మనమందరం ఇప్పుడు ఈ ఛానల్లో పచ్చ మీడియా అంటూ వాళ్ళు తీసుకొచ్చిన, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన అన్నింటినీ విమర్శించడం అలా అలా చూపిస్తారు ఒక ఛానల్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసే ఛానల్స్ అన్నీ ఈ ఆపోజిట్ పార్టీ వాళ్ళ మీద ఎంతసేపు నెగిటివ్ చెప్తూ ఉంటారు, వాళ్ళ గురించి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేసే ఛానల్స్ అన్నీ కొన్ని ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళ గురించి గొప్పలు చెప్పుకుంటారు, ఆపోజిట్ పార్టీ గురించి నెగిటివ్ చెప్పుకుంటూనే ఉంటారు. మనం ప్రజలందరూ ఏం చేస్తున్నాం, వాళ్ళనే ఫాలో అవుతున్నాం కదా. మనం టీడీపీ సపోర్టర్స్ అందరూ టీడీపీ సపోర్టింగ్ ఛానల్స్ చూస్తాం, ఆపోజిట్ వాళ్ళ మీద ఏం చెప్తే అది మనం ఇంట్రెస్ట్గా వింటాం, దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. అలాగే వైసీపీ సపోర్టర్స్ అందరూ వాళ్ళ ఛానల్స్ చూస్తారు, ఆపోజిట్ ఛానల్స్ వాళ్ళ గురించి నెగిటివ్గా చెప్పినా ఆ పార్టీ గురించి చెప్పినా ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. ప్రజలందరూ ఇలా ఉండబట్టే కదా వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు. అలా కాకుండా ఇప్పుడు నిజాన్ని నిర్భయంగా వార్తను వార్తలాగా ఆపోజిట్ పార్టీ వాళ్ళు మంచి చేస్తే అవును వీళ్ళు మంచి చేశారు, తప్పు చేస్తే వీళ్ళు తప్పు చేశారు అని న్యూట్రల్గా ఉండి చెప్పే ఛానల్సే మేము చూస్తాం. ఇలా ఎంతసేపు ఎప్పుడు జగన్ గారు సపోర్టింగ్ ఛానల్స్ జగన్ గారిని పొగుడుతూ ఆపోజిట్ పార్టీని తిడుతూ ఉంటే మేము చూడం. అలాగే టీడీపీ సపోర్టింగ్ ఛానల్స్ టీడీపీని సపోర్ట్ చేస్తూ ఎంతసేపు జగన్ గారిని తిడుతూనే ఉండే న్యూస్ ఛానల్స్ మేము చూడం అని ప్రజలందరూ మనం అందరం ఏమన్నా ఉన్నామా? మనందరం చూడబట్టే కదా వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు. అంటే నేను అనేది ఏంటంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటని, వాళ్ళు వేసలు అన్నారు, అమరావతి దేవతల రాజధాని కాదు వేసల రాజధాని అన్నారు, ఇలా అన్నారు. ఆ మాటలు మనకి ఇంటెన్షన్ ఏంటని మాట్లాడుతున్నాను నేను. ఇంటెన్షన్ నాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి అమరావతి మీద నెగిటివ్ ఇంప్రెషన్ తీసుకొద్దామనా, లేదంటే రెండోది ఆపోజిట్ పార్టీ మీద ఎంతసేపు నెగిటివ్ చెప్తూ చెప్తూ ఇలాంటి మాటలు వస్తున్నాయా? అంటే మనం అందరం ఎలాంటి ఛానల్స్ని ఎంకరేజ్ చేస్తున్నాం, ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం? మనకి అభివృద్ధి వద్దా, రాజధాని వద్దా? మనం ప్రజలందరం చైతన్యం తెచ్చుకుని ఈ రాజకీయ పార్టీలు ఆపోజిట్ పార్టీ వాళ్ళని ఎంతసేపు విమర్శిస్తూనే ఉన్నాయి. అలా కాకుండా నిజాన్ని నిర్భయంగా వార్తని వార్తలాగా చెప్పే ఛానల్స్ నేను చూస్తాను, అలాగే సోషల్ మీడియాలో అయినా సరే అని మనం అందరం ఒక మాట మీద ఉండలేమా? మనం న్యూట్రల్, ముందు మనం న్యూట్రల్గా ఉంటేనే కదా అటు నుండి వచ్చే అవుట్పుట్ అలా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి అందరూ. మన టీవీ ఛానల్స్ ఆపోజిట్ పార్టీ వాళ్ళని విమర్శిస్తూ ఆ క్రమంలో ఇలాంటి మాటలు వస్తున్నాయా, లేదంటే వాళ్ళు నిజాయితీగా ఉండి పొరపాటున ఒకసారి ఈ మాటలు దొర్లినాయా? ఒకసారి ఆలోచించండి. అలాగే ఇలా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దేవతల రాజధాని కాదు వేసల రాజధాని అంతా ఖచ్చితంగా తప్పే. దీన్ని వైసీపీ సపోర్టర్స్ కూడా ఖండించాలి. కొంతమంది అంటున్నారు, కొంతమంది నేను విన్నాను, ఆల్రెడీ డ్యామేజ్ జరిగింది, ఇప్పుడు వివరణిస్తారేంటి అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు అలా మాట్లాడిన పార్టీకి డ్యామేజ్ జరిగిందని చూస్తున్నారు కానీ ఇది తప్పు ఇలా మాట్లాడతాం, దీన్ని ఖండించాలి అన్నట్టు ఎవరు ఆలోచించరేంటి? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.